Audio Jungle. Audio Jungle.
Government హాస్పిటల్లో ఇరవై ఒకటో తేదీ ఏమనో వాళ్ళ కొడుకు అడ్మిట్ చేసిపోయినాడు. ఇంతవరకు ఎవరు రాలేదంట. తర్వాత ఆమె నేను ఇంటికి పోవాలా, కూతురింటికి పోవాలని ఏడుస్తూ ఉంటే హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు వచ్చి మాకు అమ్మఒడి ట్రస్ట్కు ఇంటిమేట్ చేస్తున్నారు. ఇంటిమేట్ చేస్తూ ఉన్నట్టే చిత్తూరులో ఉండే మా టీం హుస్సేను, టెస్లా ప్రకాష్, నేను వచ్చి ఆమెను సంప్రదించగా పలమనేరు దగ్గర అడ్రస్ కరెక్ట్గా చెప్పింది. అడ్రస్ వాళ్ళ మనవడికి హ్యాండ్ ఓవర్ చేసినాము. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పలమనేరులో వచ్చి మా అమ్మఒడి టీము మధు అండ్ ప్రమీళ ఫోన్ చేస్తానే వెంటనే వాళ్ళు ఇక్కడికి రావడం, ఇక్కడ వాళ్ళు సహకరించడంలో మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అవ్వ అవ్వని సురక్షితంగా వాళ్ళ మనవడి దగ్గర చేర్చినాము. చాలా సంతోషంగా ఉంది. Bye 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 bye.
Audio Jungle.